ఇవాళ రెసిపీలో మీకు వామన్నాన్ని చూపిస్తున్నానండి. కడాయి పెట్టుకుని మంటని సిమ్లో పెట్టుకుని రెండు టీ స్పూన్ల నెయ్యి వేసుకున్నాను. అలాగే కొంచెం ఆయిల్ కూడా వేస్తున్నాను. ఆయిల్ హీట్ అయింది కదండి. ఇప్పుడు నేను ఒక టీ స్పూన్ పచ్చిశనగపప్పు వేస్తున్నానండి. రైస్ ఎంత క్వాంటిటీ తీసుకుంటున్నామో దాన్ని బట్టి వాము తీసుకోవాలండి. ఇక్కడ నేను ఒక కప్పు రైస్ తీసుకుంటున్నాను, అందుకోసమని ఒకటిన్నర టీ స్పూన్ వాము అనేది తీసుకున్నాను. రైస్ వేసుకున్నాక ఈ పోపులోకి చక్కగా కలిసిపోయింది కదా, ఒక అరబద్ద నిమ్మ చెక్క రసం వేస్తున్నాను. హలో అండి, అందరికీ నమస్కారం. మిసాన్ వంటలకి స్వాగతం. ఇవాళ రెసిపీలో మీకు వామన్నాన్ని చూపిస్తున్నానండి. లంచ్ బాక్స్లోకి ఈజీగా అయిపోతుంది, అలాగే టేస్టీగా ఉండేటువంటి వామన్నం, హెల్త్కి కూడా చాలా మంచిది. ఇలా ఎవ్రీ వీక్ కూడా మీరు ఒక్కసారైనా సరే లంచ్ బాక్స్లోకి ఈ రెసిపీని మీరు ట్రై చేశారంటే కనుక పిల్లలు చాలా ఇష్టంగా తింటారు, అలాగే చాలా క్విక్గా కూడా అయిపోతుంది. ఇంకా లేట్ ఎందుకంటే ఆలస్యం చేయకుండా వీడియోలోకి వెళ్ళిపోయి ఈ వామన్నాన్ని ఎలా తయారు చేసేయాలో చూసేసేయండి. కడాయి పెట్టుకుని మంటని సిమ్లో పెట్టుకుని రెండు టీ స్పూన్ల నెయ్యి వేసుకున్నాను. అలాగే కొంచెం ఆయిల్ కూడా వేస్తున్నాను. తక్కువే వేసుకోవాలండి ఎప్పుడైనా సరే, ఆయిల్ అనేది ఎక్కువ వేసుకోకండి. ఆయిల్ అలాగే గీ రెండు కూడా మిక్స్ చేసి మూడు స్పూన్లు వస్తుందన్నమాట, అలాగా వేసుకున్నాను. ఆయిల్ అనేది హీట్ అవనివ్వండి. ఆయిల్ హీట్ అయింది కదండి. ఇప్పుడు నేను ఒక టీ స్పూన్ పచ్చిశనగపప్పు వేస్తున్నానండి. జనరల్గా చాలామందికి పచ్చెనగపప్పు అలాగే పోపు దినుసులు వేసుకుంటే చాలామందికి నచ్చదు. నచ్చిన వాళ్ళు కొంచెం పోపు దినుసులు వేసుకుంటే బాగుంటుంది. దీంట్లోకి కొంచెం ఆవాలు, అలాగే వెల్లుల్లిపాయలు, అలాగే ఎండుమిర్చి, పొడుగ్గా తరిగినటువంటి పచ్చిమిరపకాయలు. రైస్ ఎంత క్వాంటిటీ తీసుకుంటున్నామో దాన్ని బట్టి వాము తీసుకోవాలండి. ఇక్కడ నేను ఒక కప్పు రైస్ తీసుకుంటున్నాను, అందుకోసమని ఒకటిన్నర టీ స్పూన్ వాము అనేది తీసుకున్నాను. ఎక్కువ వాము తీసుకున్నారనుకోండి చేదు వచ్చేస్తుంది అనమాట, ఎక్కువ తినలేరు. సో అందువల్ల చూసి తీసుకోండి. ఇందులోకి నేను కొన్ని కరివేపాకు రెమ్మలు వేస్తున్నాను. ఇప్పుడు వేసుకునేటువంటి పోపు అంతా కూడాని ఆయిల్లో చక్కగా వేగనివ్వాలి. పచ్చెనపప్పు వాము కూడాని ఇలా సిమ్లో పెట్టుకుని వేగనివ్వండి. మంచి అరోమా అన్నది రావాలి. ఈ వాము వేగుతున్న వాసన చక్కగా రావాలన్నమాట. అప్పటి వరకు చక్కగా వేయించుకోండి. మినపప్పు ఇష్టం ఉన్న వాళ్ళు వేసుకోండి, లేదు కొంచెం ఎక్కువ చిన్న చిన్నగా పంటలోకి వెళ్ళిపోతుంది అని అనుకుంటే కనుక మినపప్పుని స్కిప్ చేసుకోవచ్చు. ఇప్పుడు పోపు వేగింది కదండి. ఇప్పుడు ఇదే టైంలో నేను సాల్ట్ వేస్తున్నాను. సాల్ట్ మీ టేస్ట్కి తగినంతగా సాల్ట్ వేసుకోండి. మంచిగా వాము వాసన అనేది వస్తుంది. దీంట్లోకి కారం అది ఏం వేసుకోకండి, ఓన్లీ సాల్ట్. మీకు నచ్చితే కొంచెం పసుపు. పసుపు వేసుకోకుండా చాలామంది చేస్తారు, వేసుకున్నా బాగానే ఉంటుంది, వేసుకోకపోయినా బాగానే ఉంటుంది. ఇది కలర్ఫుల్గా తినాలనుకున్న వాళ్ళు కొంచెం పసుపు వేసుకుంటే బాగుంటుంది.
ఇప్పుడు ఈ పోపు అంతా కూడా చక్కగా వేగిపోయింది కదండి. ఈ సాల్ట్ అంతా చక్కగా కరగాలన్నమాట. ఇప్పుడు ఇదే టైంలో పొడుగ్గా కట్ చేసుకున్నటువంటి ఉల్లిపాయలు వేస్తున్నాను. అది కూడా ఉల్లిపాయలో సగం పొడుగ్గా కట్ చేసినటువంటి ముక్కలు వేస్తున్నానండి. ఎక్కువగా ఉల్లిపాయలు బాగా మగ్గిపోక్కర్లేదు. చాలామంది ఉల్లిపాయ వేసుకోరు, ఇష్టం ఉంటే కనుక కొంతమంది వేసుకుంటారు. సేమ్ నా పద్ధతిలోనే చూపిస్తున్నాను నేను ఎలా చేసుకుంటాను అన్నది. వారానికి ఒక్కసారైనా సరే vamu rice చేసుకోవడం, వాముతో ఏమైనా ఐటమ్స్ చేసుకుని తినడం వల్ల ఏంటంటే పిల్లలకి కడుపు నొప్పి ఉన్నా లేకపోతే వామిటింగ్స్ ఏమున్నా సరే, మనకి హెల్త్ ఇష్యూస్ ఏమున్నా సరే వాము అన్నది చాలా బాగా పనిచేస్తుంది. గ్యాస్ట్రిక్ కూడా చాలా బాగా పనిచేస్తుందండి. ఇక్కడ వైట్ రైస్ అయితే కనుక నేను ఇలాగా కుక్ చేసుకుని పక్కన పెట్టుకున్నాను. ఇప్పుడు ఆ రైస్ వేసేసుకుని కలిపేసుకోవాలి. ఎంతో సులువుగా అయిపోతుంది మనకి. మార్నింగ్ మీకు లంచ్ బాక్స్లోకి ఎప్పుడైనా సరే పిల్లలకి కర్రీ అవ్వలేదనుకోండి, ఇలాగా vamu rice చేసి పెట్టండి. అప్పుడప్పుడు వారానికి ఒక్కసారైనా సరే లంచ్ బాక్స్లోకి ఎలా ఇచ్చారనుకోండి, నెయ్యి వేసి చేస్తారు కదా, చాలా కమ్మ కమ్మగా తినేస్తారు. అలాగే ఆరోగ్యానికి కూడా ఎంతో మంచిది. రైస్ వేసుకున్నాక ఈ పోపులోకి చక్కగా కలిసిపోయింది కదా. ఇలా కలిసిపోయినాక మనం మంటని ఒకసారి హై ఫ్లేమ్లో పెట్టుకోండి. స్టవ్ ఆఫ్ చేసే ముందు హై ఫ్లేమ్లో మంట పెట్టుకొని ఇలా ఒక్క సెకండ్ జస్ట్ అలాగా వేయించుకున్నారనుకో, చాలా అంటే చాలా రుచిగా ఉంటుంది అనమాట. ఫ్రైడ్ రైస్లైనా ఏమైనా సరే లాస్ట్లో మనం కొంచెం ఒక్క సెకండ్ అలా కొంచెం హై ఫ్లేమ్లో పెట్టి మంటని ఉడికించుకుంటే బాగుంటుంది. ఇప్పుడు నేను దీంట్లోకి ఫైన్గా చాప్ చేసినటువంటి కొత్తిమీర వేస్తున్నాను. స్టవ్ ఆఫ్ చేసేసాను. ఇప్పుడు దీంట్లోకి ఒక అరబద్ద నిమ్మ చెక్క రసం వేస్తున్నాను. వామన్నం అంటే ఇష్టం లేని వాళ్ళు ఎవరైనా ఉన్నారనుకోండి, ఇలాగ కొంచెం నిమ్మకాయ వేస్ట్ చేశారనుకో ఆ ఫ్లేవర్ అనేది చాలా బాగుంటుంది. కొంచెం పుల్ల పుల్లగా ఆ వాము తగులుతూ ఆ స్పైసీనెస్కి అలా చక్కగా సరిపోతుంది అనమాట. కొంచెం ఒక నిమ్మకాయ బద్దేసుకుంటే చాలా బాగుంటుంది. ఇంతేనండి, చాలా సులువుగా అయిపోయేటువంటి ఈ వామన్నాన్ని మీరు కూడా మీ ఇంట్లో ఎలా ట్రై చేస్తారనేది నాకు కామెంట్ చేయండి. అలాగే మీకేం రెసిపీస్ ఇష్టం అన్నది కూడా నాకు కామెంట్ చేయండి. మరిన్ని రెసిపీస్ కోసం మన misan vantillu ఛానల్ సబ్స్క్రైబ్ చేసుకుని పక్కన ఉన్న బెల్ ఐకాన్ యాక్టివేట్ చేయండి. Thank you.